ఎప్పుడో ఒక పదహైదు రోజుల కిందట ఎప్పుడో చూశాను, మున్సిపల్ ఆయన చైర్మను మున్సిపల్ ఇన్ఛార్జి గారు అంతా పోయి ఆర్డీఓకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఏమని, పులివెందులలో తాగునీటి సమస్య ఉంది, దీన్ని తీర్చాలా అని. ఇది ఎంత విచిత్రం అంటే నాకు తెలిసి పులివెందుల నాకు నాకు గుర్తొచ్చిన నుంచి జయమ్మ సర్పంచ్, మళ్ళీ వైఎస్ ప్రకాష్ రెడ్డి సర్పంచ్. పులివెందులలో సర్పంచ్ ఉన్నప్పుడల్లా వాళ్ళే, మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడల్లా వాళ్ళే. గత నలభై ఏండ్ల నుంచి వాళ్ళే పరిపాలన చేసి వాళ్ళే చేసి ఈరోజు తాగునీటి సమస్య ఉంది అని పోయినారంటే సిగ్గులే వాళ్ళకు. ఎవరు పరిపాలన చేసింది ఫార్టీ ఇయర్స్ నుంచి? అసలు ఇట్లా సలహాలు ఎవడిస్తాడు? ఎవడయ్యా మీకు ఈ సలహాలు ఇచ్చింది? ఏదైనా మంచి సలహా కావాలంటే ఇట్లా కడప రూట్లో పోతే మెడికల్ హాస్పిటల్ దాటినాక రైట్ సైడ్ మా వాంది ఒకటి ఇల్లు ఉంది, నాకు ఎప్పుడన్నా మంచి సలహాలు ఇస్తా అంటాడు మా రమణ అని. మన దగ్గరికైనా పోయి తీసుకోండి. ఎవడే వాళ్ళకి సలహా? నలభై ఏళ్ళు మీరు పుట్టినాల నుంచి సర్పంచులు కావండి, మున్సిపల్ చైర్మన్ కావండి, అన్నీ చేసి లాస్ట్కు తాగునీటి సమస్య ఉందని వీళ్ళే మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారంటే ఇంకా వీళ్ళని ఏమనాలా, వెధవలనాలా, అమాయకులనాలా, నాకు ఏమనాలా అర్థం కాలే. ఇంకోటి కూడా మీరు బాగా గమనించండి, నాకు ఈ టెక్నిక్ తెలియక సస్తాను ఎన్ని రోజులు. మా అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉన్నట్టు నేను జీపుల స్టాండ్ వాళ్ళకు జీపు స్థలం కావాలని ఎలక్షన్లు అడుగుతానే పది రోజులకే జీవో తెచ్చిచ్చినారు, ఏది ఎనభై సెంట్లు. అట్లా నేను ఒక ఒక కాపు సామాజిక వర్గం అంటే బల్జ సామాజిక వర్గం తెచ్చుకుంటే వాళ్ళు ఆ రోజు నన్ను అడిగినారు, ఏది మా బల్జాలకు బిల్డింగ్ కావాలా, దూరం అవుతుంది అదని. నేను సరేలే ఏదో ఒకటి చేస్తానే చేస్తా అంటానే మళ్ళీ నేను ఏడ చేస్తాను అని చెప్పేసి, అంటే ఏదో చెప్తాను చూడు మనం అట్లా స్టేట్మెంట్ ఇస్తానే ఇట్లా వస్తాయని. వైవి సుబ్బారెడ్డి దగ్గర పోయి ఎంపీ లాడ్స్ తీసుకొచ్చి దాంట్లో ఎంపీ లాడ్స్ పెట్టి ఇప్పుడు చేయిస్తాడు. నాకు కావాల్సింది పులివెందుల డెవలప్మెంట్, అది వైఎస్ఆర్ఆర్లు చేసినారా మేము చేసినామా అని కాదు. కానీ మీరు పాడాలో కొన్ని వేల కోట్లు విగ్రహాలు కట్టడం తీసేయడం, పేమెంట్ కట్టడం తీసేయడం, ఇట్లా దానికంతా వేస్ట్ చేసిన వాళ్ళు నిజంగా బల్జ సామాజిక వర్గానికి కానీ ఆ తర్వాత గౌడ సామాజిక వర్గం వాళ్ళు అడుగుతారు. కదిరి రూట్లో కావాల్సిన ల్యాండ్ ఉంది, అందరికీ మంచిగా కళ్యాణ మండపం శాంక్షన్ చేసి ఇవ్వచ్చు. అవన్నీ మీ హయాంలో ఉన్నప్పుడు పాడా నిధులు మీ చేతుల్లో ఉన్నప్పుడు ఏమైనాయి? సరే ఈరోజు మేమేందో చెప్తానే అంటే ఇక్కడ వాస్తవంగా నేను అధికార పార్టీలో ఉన్నా కూడా నేను ప్రతిపక్షమే ఇక్కడ, ఎందుకంటే ఎమ్మెల్యే ఎంపీ అంతా వాళ్ళే కాబట్టి. అంటే మేము ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ మీరు ఏమేం చేయలేదని ఎత్తి చూపుతా అంటే ఇప్పుడు మీరు ఇన్సెక్యూర్ అభద్రతాభావంతో టకటకా చేస్తున్నారు. నాకు కావాల్సింది నువ్వు చేసినా నేను చేసినా నాకు కావాల్సింది నా ప్రాంత ప్రజలకు డెవలప్మెంట్ జరిగేదే, నేను దాన్ని స్వాగతిస్తా. కానీ ఇన్నాళ్ళు మీరు ఆటికి పోయినారు అంటే మేమేందో అనౌన్స్ చేస్తానే మీరు చేస్తారా అంటే నాకు ఈ టెక్నిక్స్ ఇన్న అట్నే ఇప్పుడు ఆ రాణి తోపుకాడ ఉండే రోడ్డు, ఆ శ్రీరామాలకు ఉండే అవి కూడా ఎంపీ లాడ్స్ తీసుకొచ్చి పోయి మా ప్రయత్నం మేము చేస్తాము, తర్వాత మేము చేస్తామంటే టక్కుని యానో సార్ తీసుకొచ్చి చేసేట్టుగా ఉన్నారు. అంటే మళ్ళీ దానికి నేను మొన్న ఏదో ఒక వీడియోలో చూసినా మాట్లాడుతున్నాడు, అవినాష్ రెడ్డి గారు ఏందో నేను గొప్ప చెప్పుకుంటా అంట, ముఖ్యమంత్రి వచ్చి హెచ్చులు చెప్పుకుంటానంట, మేము మొదలు పెట్టినది. మీరు మొదలు పెట్టలేదని నేను ఎప్పుడు అనలే. మీరు మొదలు పెట్టక ఎవరు మొదలు పెడతారు? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి మిమ్మల్ని ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అన్నీ చేసి పులివెందుల ప్రజలు మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంటే మీరు మొదలు పెట్టకుండా ఎవరు మొదలు పెడతారు? మొదలు పెట్టి కంప్లీట్ చేయలే మీరు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు పైడిపాలెం డ్యామ్ కట్టినాడు, డ్యామ్ పూర్తయింది, వాటర్ వచ్చేదానికి సమస్య. అది చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వందల కోట్లు డబ్బు ఖర్చు పెట్టి అవుకు టన్నెల్ అన్నీ చేసి మేము నీళ్ళు ఇచ్చాము. అది మేము చెప్పుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి గారు పైడిపాలెం కట్టలేదని మేము చెప్పడంలే. కట్టిన తర్వాత దాని సార్థకత అంటే రైతులకు ఉపయోగపడే విధంగా ఏ రకంగా తీసుకురావాలనేది మేము మేము అది చేసి చెప్పినామని. ఈరోజు కూడా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది. నిజంగా ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండి ఈరోజు తాగునీటి సమస్య ఉందని మీరే మెమరాండం ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు. అంటే సమస్య ఉందనే ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండి కూడా సమస్య ఉందని మేము చెప్తున్నాం. దానికి ఏందో మేము మొదలు పెట్టామంటే మీరు మొదలు పెట్టింది కాదు, మీరు మొదలు కాదు, ఇంకా ఏమైనా చేయాల్సిన బాధ్యత ఉంది మీకు. ఎందుకంటే మిమ్మల్ని అట్లా ఆదరించినారు పులివెందుల ప్రజలు. ఇలాంటి ప్రజలకు కూడా మీరు పూర్తి స్థాయిలో మీ హయాంలోనే ఎందుకు పూర్తి చేయలేదు, మా వరకు ఎందుకు వచ్చింది, మేము ఈరోజు పూర్తి చేసి చూపిస్తామని చెప్తున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రతి గ్రామానికి నీరు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ ఒకసారి ఇట్లా బేరేజ్ వేసుకొని మీతో కూడా ఈ సంవత్సరం అంతా ఏం జరిగింది, మేము తర్వాత ఏమేమి చేశాము, సం చాలా సంతృప్తికరంగా సాగింది, భవిష్యత్తు కూడా ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందని మరోసారి మీకు చెప్తూ.